నెల్లూరు జిల్లా ఆత్మకూరు బాలికల గురుకుల పాఠశాలలో విషజ్వరాల కలకలం రేపిన విషయం తెలిసిందే. సుమారు నలభై మంది విద్యార్థినులు విషజ్వరాలు, వాంతులు బారిన పడ్డారు. ఇదిలా ఉంటే అసలు స్కూల్లోని బాత్రూంలు, వాష్రూంలు, వంటగదులు అపరిశుభ్రంగా దర్శనమిస్తున్నాయి. విద్యార్థినులు ఉండే పాఠశాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రిన్సిపల్ చూసుకోవాలి. కానీ ఇక్కడ పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. అపరిశుభ్ర వాతావరణంతో విద్యార్థినులు తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారు. వంటశాల, షింక్లలో ఆహార వ్యర్థాలను తొలగించకపోవడంతో డైనింగ్ హాలు కంపుకొడుతోంది. పాచిపట్టిన మరుగుదొడ్ల పరిస్థితి మరీ దారుణంగా ఉన్నాయి. విద్యార్థులు ఫుడ్ పాయిజనింగ్ కారణంగానే అస్వస్థతకు గురయ్యారని ఆ కథనాలు పేర్కొంటున్నాయి. పాఠశాలలో అందించే ఆహారం నాణ్యత సరిగా లేకపోవడం వల్లే ఇలా జరిగిందని కొందరు ఆరోపిస్తున్నారు. ఈ విషయంపై అధికారికంగా ఎలాంటి ప్రకటన రానప్పటికీ ఈ ఆరోపణలు ప్రజల్లో అనుమానాలను రేకెత్తిస్తున్నాయి. విద్యార్థులు అస్వస్థతకు గురైన వెంటనే అధికారులు అప్రమత్తమై చర్యలు తీసుకోవడం అభినందనీయమన్నారు. అయితే అసలు కారణం వైరల్ ఫీవరా లేక ఫుడ్ పాయిజనా అనేది తేల్చడం అవసరం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి నిజాలను వెలికితీయాలి.
పిల్లం కాదు కదా, మనకంతే ఇది.
మేము ఏపీఆర్ఎస్ గురుకుల పాఠశాల ఆత్మకూరు బాలికల పాఠశాల నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ పిల్లలకి దాదాపు ఒక వారం రోజుల నుంచి ఫీవర్స్ ఎక్కువ సంఖ్యలో వస్తున్నాయి. అయితే మేము దానికి తగు పరిచ చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాము. మాకు మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఈ విషయం మీద ఆయనకి విన్నపం లెటర్ రూపంలో మేము ఇచ్చాము. సార్ వెంటనే స్పందించి మాకు వాళ్ళ వర్కర్స్ ద్వారా ఇక్కడ బ్లీచింగ్ కానీ, ఫాగింగ్ కానీ, శానిటేషన్ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ పిల్లలందరినీ డార్మెటరీస్లో కూడా మాకు శానిటేషన్ ఫాగింగ్ చేయించారు. అలాగే మాకు ఇండివిజువల్ కూడా శానిటైజర్ బాటిల్స్ కూడా ఇప్పించడం జరిగింది. మరుసటి రోజు అలాగే మేము ఆర్డీఓ మేడం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మేము చెప్పుకున్న మేడం గారు కూడా స్పందించారు. అలాగే మేము పిహెచ్సి డాక్టర్ అస్మా గారికి కూడా ఈ విషయం తెలియజేయడం అయింది. మేడం స్పందించి వెంటనే వచ్చి ఇక్కడ పిల్లలందరికీ చెక్ చేసి, ఆమె స్వయంగా చెక్ చేసి ట్యాబ్లెట్స్ ఇవ్వడము, ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని మాస్కులు పంపించడం, అలాగే మేడం గారి దగ్గర ఉండే లిక్విడ్స్ కూడా మాకు పంపించి పంపించి పరిశ్రమలు కూడా చూసి వెళ్ళారు. కొంత ఈగల వల్ల మనకి ఇక్కడ ఉండే డంప్ యార్డ్ వల్ల కొన్ని ఈగలు ఎక్కువగా ఉండడము, లేదా సీజనల్ క్లైమేట్ చేంజింగ్స్ వల్ల వర్షాలు పడుతుండడం, ఈ ఉండే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కొన్ని గుంటలు, ఆ గుంటలు నీళ్ళు ఏర్పడడం కూడా మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాము. దానికి కూడా మేడం గారు కొంచెం బ్లీచింగ్ ఆయిల్ స్ప్రే చేయించుకోమని చెప్పి వెళ్ళున్నారు. ఆ చర్యలు కూడా మేము తీసుకుంటా ఉన్నాము. పిల్లలు డార్మెటరీ వరకు మెష్లన్నీ కొట్టించేసి ఎటువంటి మస్కిటో బ్రీడింగ్ లేకుండా అయితే మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము. ప్రతి ఇది కూడా మేము జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నాం. అయితే కొంతమంది పిల్లల్లో మాత్రం ఇవి అవుట్ బస్ట్ అయితే ఫీవర్స్ వస్తున్నాయి. అలా ఎక్కువ సంఖ్యలో ఫీవర్ వచ్చిన పిల్లల్ని మాత్రం టూ డేస్ మనం చూసుకొని మిగతా థర్డ్ డేకి తగ్గకపోతే ఇంట్లోకి పంపిస్తున్నాం. లేదు వన్ ఆర్ టూ డేస్లో ఫీవర్ కంట్రోల్ అయితే ఆ పిల్లలకి యాంటీబయాటిక్స్ ఇచ్చి మన దగ్గరే వాళ్ళని పెట్టుకుంటాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.